హాయ్ ఫ్రెండ్, మీరు ఎంతమందికి రసమలై అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇంకా ఖరగ్పూర్ వెళ్ళాం కదా, బాబాయ్ అయితే అక్కడ ఫేమస్ అయిన ఫుడ్ అయితే తీసుకొని వచ్చారు. రసమలై ఇంకా కచోరీ అనమాట. మంచిగా తిని నేనైతే ఎంజాయ్ చేశాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయిపోయాం టెంపుల్కి వెళ్దామని. ఇక్కడ చుట్టుపక్కల క్వార్టర్స్ ఎక్కువ ఉంటాయి. టోటో అయితే మాట్లాడుకున్నాను అనమాట. అక్కలతో కలిసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా షాప్స్ ఏం పెద్దగా ఓపెన్ చేయలేదు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కదా, అన్నీ మాలేసుకున్నారని చెప్పేసి ఇంకా రామ మందిరానికి కూడా వెళ్ళి అన్నయ్యతో మాట్లాడేసి తర్వాత అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళాము. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత పూలు కొబ్బరికాయలు అయితే తీసుకొని లోపలికి అయితే వెళ్ళాం. గుడికి వెళ్ళామంటే ప్రసాదం మ్యాండేటరీ కదా, ఆ టేస్ట్ మన ఇంటి దగ్గర చేసినా రాదు. మంచిగా ప్రదక్షిణలు అయితే చేసి అమ్మవారి దర్శనం కూడా చేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇంకా పెద్దనాన్న ఇంటికి వెళ్ళాం అనమాట. అక్కడ ఎలకనైతే ఇలా బోన్లో బంధించారు. ఇలాంటి బోన్ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. ఇంకా ఇది ఖరగ్పూర్లోనే పెద్ద ప్రింటింగ్ ప్రెస్ అంట. అప్పట్లో ఇక్కడి నుంచే ప్రింటింగ్ చేసి పేపర్స్ అవి వెళ్ళాయి. Please like, share and subscribe మీకు సబ్ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, వెళ్ళిపోకుండా.